హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఈజీ మెథడ్లో చేసే చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాము. వంట రాని వాళ్ళు సైతం ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ముఖ్యంగా బ్యాచిలర్స్కి ఈజీగా ఉంటుంది. ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు దీనికోసం మనకి. ముందుగా ఒక అరకిలో చికెన్ తీసుకుని ఉప్పు నీటిలో శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు మసాలాలు యాడ్ చేద్దాం. కొద్దిగా పసుపు వేసుకోవాలి, ఒక పావు స్పూన్ వరకు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక నిమ్మ చెక్క రసం పిండుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం తర్వాత వేసుకుందాం, ఎందుకంటే మనం మ్యారినేట్ చేస్తాం కాబట్టి అల్లం వెల్లుల్లి వాసన వస్తుంది, ముందే వేయకూడదు. ఉప్పు, కారం, నిమ్మరసం ఈ ముక్కలకు బాగా పట్టేటట్టు మర్దన చేసినట్టు కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఉప్పు కారం బాగా పడుతుంది, నిమ్మరసం కూడా బాగా పట్టి బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక అరగంట కానీ గంట కానీ మ్యారినేట్ చేసుకుందాం. ఇలా మ్యారినేట్ చేయడం వల్ల ముక్కలు అనేవి జ్యూసీగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసి వేసుకుందాం. మనకి గ్రేవీతో ఉండే చికెన్ ఫ్రైలా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోవాలి. చూడండి, ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో 1 అవర్ మ్యారినేట్ చేసిన చికెన్ వేసేసుకుందాం. కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసినట్లయితే ఇలా రెడ్ కలర్లో ఉంటాయి. ఇప్పుడు చికెన్ని ఉల్లిపాయ ముక్కలతో పాటు కొంచెం మగ్గనివ్వాలి, ఒక నిమిషం పాటు. చికెన్ మెత్తబడుతుంది ఇలా చేయడం వల్ల, ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఒక నిమిషం 2 నిమిషాలు ఇలా వేపుకోవాలి. మ్యారినేట్ చేయడం వల్ల ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం, మీడియం ఫ్లేమ్ పెట్టుకుని. 5 నిమిషాల తర్వాత వాటర్ వస్తుంది. చూడండి, లైట్గా వాటర్ వస్తుంది కదా. ఇప్పుడు దీనిలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేద్దాము. హై ఫ్లేమ్ పెట్టకుండా నిదానంగా ఉడికించుకున్నట్లయితేనే టేస్టీగా వస్తుంది ఏ కర్రీ అయినా సరే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక స్పూన్ వరకు వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇంకొక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. వాటర్ వేయకుండానే మనం చికెన్లోంచి వచ్చిన వాటర్ తోటి ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడు వాటర్ వచ్చింది. కావాలంటే ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు. ఇలా ఉడికేటప్పుడు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు కూడా స్మెల్ కూడా బాగా పడుతుంది చికెన్కి.
చూడండి, దగ్గరకు వచ్చేసింది కదా. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో కొంచెం మసాలా యాడ్ చేద్దాం. కారం మనం ఒక స్పూన్ వేసాం కదా, ఇంకొక స్పూన్ కారం వేసుకుందాం. అలాగే ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా కానీ చికెన్ మసాలా కానీ వేసుకోవచ్చు. ఒక స్పూను ధనియాలు జీలకర్ర కలిపి వేసిన పౌడరు అది కూడా వేసుకోవాలి. టేస్టీగా ఉంటుంది, గ్రేవీగా ఉంటుంది ధనియాల పొడి వేయడం వల్ల. ఇవి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ. వీడియో నచ్చితే please subscribe. Thank you for watching.